ఈ నెలలో పండుగల గురించి తెలుసుకుందాం. మరి july 2 తారీఖు యోగిని ఏకాదశి, మరి 3 తారీఖు ప్రదోష వ్రతం, 4 తారీఖు మాస శివరాత్రి, జ్యేష్ఠ ఆషాఢ మాస, 6 తారీఖు ఆషాఢ మాసం ప్రారంభం, వారాహి వ్రత ప్రారంభం, 7 తారీఖు పూరి జగన్నాథ రథయాత్ర, 9 తారీఖు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం, జులై శుక్ర పాడ్యమి సమాప్తం, పూరి జగన్నాథ రథయాత్ర 15 తారీఖు, వారాహి నవరాత్ర సమాప్తం, 16 తారీఖు దక్షిణాయనం ప్రారంభం, july 16 తిరుమల శ్రీవారి పల్లకి ఉత్సవం, 16 తారీఖు కర్ణాటక కర్కట తొలి ఏకాదశి 17 తారీఖు, 19 తారీఖు ప్రదోష వ్రతం, 21 తారీఖు గురు పూర్ణిమ, 21 సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు, 24 తారీఖు సంకట చతుర్దశి. మరి ఈ విధంగా అయితే ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి.